హీరో విజయ్ దేవరకొండకు గీతా గోవిందం తర్వాత ఆ రేంజ్ హిట్ పడలేదు. వరుస సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పెద్దగా అలరించలేకపోయాయి. కానీ హీరోగా విజయ్ క్రేజ్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. తాజాగా దర్శకుడు గౌతమ్తో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో కింగ్డమ్ వంటి హై యాక్షన్ ఎంటర్టైనర్తో పలకరించారు. మరి ఈ సినిమాతో విజయ్ దేవరకొండ ఎలా అలరించారనేది కింగ్డమ్ రివ్యూలో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే సూరి విజయ్ దేవరకొండ తెలంగాణలోని అంకాపూర్ విలేజ్లో ఒక కానిస్టేబుల్గా పనిచేస్తాడు. చిన్నప్పుడే ఇంట్లోంచి పారిపోయిన అన్న శివ సత్యదేవ్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ క్రమంలో అతని అన్న శ్రీలంకలోని ఒక ద్వీపంలో చిన్న సామ్రాజ్యాన్ని చిన్న సైజ్ డాన్గా ఏర్పరచుకుని ఎదుగుతాడు. అక్కడ పెద్ద డాన్ చెప్పిన పనులు చేస్తూ ఉంటాడు. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ సూరి అన్నని పట్టుకొచ్చే టాస్క్ అప్పచెపుతుంది. ఈ క్రమంలో సూరి శ్రీలంకలోని జఫ్నాలో ఓ జైల్లో ఉంటున్న అన్నను తాను కూడా ఒక ఖైదీలా అక్కడ కలుసుకుంటాడు. ఇద్దరు ఒకరినొకరు కలుసుకుంటారు. ఈ క్రమంలో శ్రీలంకలో ఉన్న అన్నను కలుసుకున్న సూరి అతని అన్నను తిరిగి భారత్కు తీసుకువచ్చాడా? అసలు చిన్నప్పుడు శివ ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయాడు? శ్రీలంకలో చిన్న సైజ్ డాన్గా ఎలా ఎదిగాడు? చివరికి అక్కడ పెద్ద డాన్ల వల్ల ఈ అన్నదమ్ముల జీవితాల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి? పోలీస్ ఆపరేషన్ నిమిత్తం శ్రీలంకకు అన్నని పట్టుకోవడానికి వచ్చిన సూరి అక్కడ ఉన్న సామ్రాజ్యానికి ఎలా రాజు అవుతాడు? అదే కింగ్డమ్ స్టోరీ. మళ్ళీ రావా, జెర్సీ వంటి ఎమోషనల్ డ్రామాలను తెరకెక్కించిన గౌతమ్ తిన్ననూరి కింగ్డమ్ సినిమాతో దర్శకుడిగా తనను తాను కొత్తగా ఆవిష్కరించుకున్నారని చెప్పాలి. మొదటి సన్నివేశం నుంచి తన మార్క్ అయితే చూపించారు గౌతమ్. తెలుగు ఇండస్ట్రీలో కొత్త కానటువంటి గ్యాంగ్స్టర్ డ్రామాని సరికొత్తగా చెప్పడానికి ప్రయత్నించారు ఈ సినిమాలో. చెప్పాలంటే డైరెక్టర్ ఈ సినిమా విషయంలో చాలా కేర్ తీసుకున్నారు. విజయ్ని పరిచయం చేసిన విధానం అయితే చాలా బాగుంది స్టోరీలో. శ్రీలంకకు వెళ్ళిన తర్వాత కథనం మరింత వేగంగా సాగుతుంది. ఫస్ట్ హాఫ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక సెకండ్ హాఫ్ కాస్త నెమ్మదిస్తుంది. విజయ్ దేవరకొండ, సత్యదేవ్ వంటి ఇద్దరు పవర్ఫుల్ నటులు దొరకడం గౌతమ్ పని మరింత సులువైంది. ఇక తెరపై ఇద్దరూ కూడా నువ్వా నేనా అన్న రేంజ్లో నటించారు. అన్నదమ్ముల మధ్య ఎమోషన్ కూడా బాగా వర్కౌట్ అయింది. ఫస్ట్ హాఫ్ అంతా హీరో శ్రీలంక వెళ్ళడం, అక్కడ స్పైగా మారడం, హీరో హీరోయిన్ ట్రాక్తో సాగింది. అసలైన కథ ఇంటర్వెల్కు సెటప్ అయింది. ఫస్ట్ హాఫ్లో శ్రీలంక నేవీ హీరో వల్ల పడవను చేసే సీన్స్ అయితే చాలా బాగున్నాయి. శ్రీలంక అందాలు కూడా బాగా చూపించారు. అనిరుద్ సినిమాకి ఆర్ఆర్ అదరగొట్టారు. అసలు అన్న ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి గల కారణాన్ని కూడా క్లైమాక్స్లో రివీల్ చేయడం సినిమాకి సంబంధించి దర్శకత్వంలో, రైటింగ్లో చాలా బాగా రాసుకున్నారు. ఈ విషయాన్ని తెరపై అద్భుతంగా చూపించారు. గ్యాంగ్స్టర్ డ్రామాలను ఇష్టపడే వారికి కింగ్డమ్ ఒక మంచి ఎంపికనే చెప్పాలి. ఈ వారం విజయ్ దేవరకొండ చాలా అద్భుతంగా చేశారు. గత సినిమాలతో పోలిస్తే మెచ్యూరిటీగా అనిపించింది. ఎమోషనల్ సన్నివేశాల్లో కూడా చాలా అద్భుతంగా జీవించారు. మరో ముఖ్యమైన పాత్రలో సత్యదేవ్ అన్నయ్యగా అద్భుతంగా చేశారు. హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే గ్లామర్ కాకుండా నటనకు ప్రాధాన్యం ఉన్న పాత్రలో నటించింది. ఇక మలయాళ నటుడు వెంకటేష్ అద్భుతంగా నటించారు. అతని పాత్ర సినిమాలో కూడా కీలకం. తన నటనతో ప్రేక్షకుల మనసును గెలుచుకున్నారు. తెలుగులో స్ట్రైట్ సినిమాలకు అవకాశం ఖచ్చితంగా వస్తుంది. ఇక అనిరుద్ సంగీతం ఈ సినిమాకి ప్రాణం పోసింది. ప్రతి సన్నివేశాన్ని తన సంగీతంతో సూపర్గా ఎలివేట్ చేశారు. నిర్మాణ విలువలు అత్యున్నతంగా ఉన్నాయి. దర్శకుడు గౌతమ్ తిన్ననూరి మరోసారి తన రైటింగ్ పవర్ని చూపించారనే చెప్పాలి. తెలుగు సినిమాకు సరికొత్త ఎమోషనల్ గ్యాంగ్స్టర్ డ్రామాలు అందించారు.